హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ఈ రోజు ముందుకైతే Chevrolet Beat అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేటప్పటికి మోడల్ వచ్చేటప్పటికి 2010 మోడల్ అండి. Chevrolet Beat LS 2010 model, petrol vehicle, manual gear అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 68,000 తిరిగింది. దీని టైర్లు వచ్చేటప్పటికి మనకి ఒక 30-40% అయితే టైర్లు ఉన్నాయి నాలుగు కూడా. బండి అంతా చాలా ఒరిజినాలిటీగా ఉందండి. ఇది PY04 registration. మీకు రిజిస్ట్రేషన్ నిమిత్తం ఒక 10,000 11,000 అయితే మీకు రిజిస్ట్రేషన్ ఖర్చు అయితే అవుతుంది. అలాగే మనకి లైఫ్ వచ్చేటప్పటికి ఇది 2025 మనకి 6వ నెలతో అయితే లైఫ్ అయిపోతుంది. మళ్ళీ ఒక లైఫ్ చేయించుకోవాలంటే ఒక 5,000 వరకు ఖర్చు అవుతుందండి. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనం 1,30,000 అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. బండి చాలా ఒరిజినాలిటీగా ఉంది. అంతా కూడా ఎక్కడ రెస్ట్ కానీ అయితే ఏమీ లేదు. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదండి. రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్ 68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఈ నెలఖరికి అయితే అయిపోతుందండి. ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. అది వచ్చేసి మాకు 3,800 అలా ఉంటుంది ఇన్సూరెన్స్. బండి విధంగా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటని చూస్తున్నాం. బండి రేట్ వచ్చేటప్పటికి మనం 1,30,000 చెప్తున్నాం అండి. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ రేట్ ఏం కాదు. ఓన్లీ మీకు లైఫ్ ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది, ఒక 5,000 అవుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాల్సి వస్తుంది, నెలకొరత అయిపోతుంది, అది ఒకటి చేయించుకోవాలి. ఆ రెండు అయితే మీకు ఛార్జెస్ అయితే పడతాయి. బండి కూడా మీరు చూసుకుంటే డ్రైవింగ్ చేసుకోవడానికి అయితే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. కారు ఫ్రంట్ బంపర్కి అయితే చిన్న చిన్న గీతలు చిన్న డ్యామేజ్లు అయితే ఉన్నాయి తప్ప మీకు కార్ అంతా కూడా బాగుంది. బ్యాక్ సైడ్ బంపర్ దగ్గర మనకి పెట్రోల్ ఫ్యూల్ ట్యాంక్ కింద చూడొచ్చు మీరు. మీకు మూత కింద అయితే చిన్న డ్యామేజ్ కనిపిస్తుంది, అదొకటి. ఇది Chevrolet Beat LS. మీకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ అయితే నార్మల్ విండోస్ వస్తాయండి. ఇది పెట్రోల్ వెహికల్, మాన్యువల్ గేరు. బండి అంతా కూడా బాగుందండి. ఒరిజినల్ రీడింగ్, సెకండ్ ఓనర్ బండి ఇది. మీరు ఓన్లీ మీకు లైఫ్ ఒకటి చేయించుకోవాలి, ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మీరు మనం పెట్టే పెట్టుబడి కూడా లెక్కేసుకుని కారు అయితే రేట్ అయినది మాట్లాడుకోవచ్చు. యానంలోనే మీ పేరు మీద చేయించుకోవచ్చు అండి. బండి అంతా బాగుంది. చాలా మంది తక్కువలో అడుగుతున్నారు. సరే, ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది కూడా చూద్దాం. సో దీంట్లో మీకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి, బ్యాక్స్ అయితే నార్మల్ విండోస్ వస్తాయి. అలాగే మనకు ఒకసారి రీడింగ్ చూడొచ్చు. మీకు 67,431 కిలోమీటర్ అయితే తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్ అండి. బండి కూడా అంతా కూడా బాగుంది. సీట్ కవర్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. దీంట్లో పయనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అది కూడా వర్క్ చేస్తుంది. ఏసీ కూడా కూలింగ్ అయితే బాగా అవుతుంది. ఏసీ కూలింగ్ కూడా చాలా బాగుందండి. అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను ఒకసారి. ఇది పైన మనకి అప్పట్లోనే 2010లోనే మనకి Chevrolet మనకి పైన ఇచ్చాడు. ఇప్పుడైతే న్యూ స్విఫ్ట్లకి అయితే అప్పుడు అలా వచ్చింది ఇప్పుడు. సో చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కూడా చిన్న ఎక్కడ మనకి డ్యామేజ్లు కానీ ఏం లేవు. బండి అంతా బాగుంది. ప్రజెంట్ అలా తీసుకెళ్ళి మనం తిప్పుకోవడం తప్ప ఇంకా ఎటువంటి పెట్టుబడి కానీ ఏం లేదు. ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి అయితే మాత్రం. సో తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అయితే ఒకసారి చూసుకోవచ్చండి. అలాగే ఇంజిన్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి చూపించేస్తాను మీకు. ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ లీక్స్ కానీ అటువంటిది ఏం లేదు. జస్ట్ చిన్నదే, మీకు అది కూడా చూపించేస్తాను ఏంటన్నది. సో ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూడొచ్చండి మీరు. బ్యాటరీ కూడా మనకి కొత్త బ్యాటరీ అండి, వర్కింగ్లోనే ఉంది. ఏం బ్యాటరీ దిగిపోవడం అటువంటిది ఏం లేదు. సో ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ మనకి లీక్స్ కానీ అటువంటిది ఏం లేదు, చూడొచ్చు మీకు. బండి కూడా ఒకసారి మీకు స్టార్ట్ చేసి సౌండ్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూసుకుని అంతా కూడా బండి చాలా ఒరిజినాలిటీగా ఉందండి. ఎక్కడ రెస్ట్ లాగడం కానీ అటువంటిది ఏమీ లేదు.
సో బానెట్ కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ మనకి రెస్ట్ అన్నది ఎక్కడ మనకి కనిపించదు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. అలా ఒకసారి మీకు స్టార్ట్ చేసి సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను.
ఇంజిన్ స్టార్ట్ చేసి మీకు సౌండ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దామండి. స్టార్ట్ చేయమా. సో సింగిల్ సెల్ఫ్లో అయితే మనకి స్టార్ట్ కూడా ఉందండి. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది, ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటిది ఏం లేదు. సో 2010 మోడల్ కాబట్టి మనకి ఈ రకంగా మనకి క్వాలిటీ ఉండడం అనేది చాలా గ్రేట్ అండి. బండి అయితే బాగుంది అంతా కూడా. సెకండ్ ఓనర్ బండి ఇది, చాలా నీట్గా వాడారు బండి అంతా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, కాల్ చేస్తే మన డీటెయిల్స్ అనేది మాట్లాడదాం.
సో చూసారు కదండి, కారు విధంగా అంతా కూడా చూపించాను. కార్ చాలా బాగుందండి. డ్రైవింగ్ నేర్చుకుందాం, మనకి తక్కువ బడ్జెట్లో తీసుకుందాం అనుకున్న వాళ్ళు అయితే బండి అయితే తీసుకోవచ్చండి. 2010 మోడల్ మనం 1,30,000 చెప్తున్నాం, అది కూడా ఫైనల్ రేట్ ఏం కాదు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. అలాగే ఇది PY04 registration అండి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే రిజిస్ట్రేషన్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీకు ఇంక ట్యాక్స్ ఏం పడదు, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ మాత్రం చేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఓన్లీ ఒక 10,000 ఖర్చు అయితే అవుతుంది. అది కాకుండా మన దగ్గర వేరేగా ఇంకొక 11 కార్లు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే మనకి క్రెటా ఒకటి ఉందండి, హోండా క్రెటా అయితే మనకి 2020 మోడల్ ఒకటి ఉంది. అలాగే 2018 మోడల్ ఉందండి. రెండు ఎస్ఎక్స్ ఆప్షనల్లో డీజిల్ బళ్ళు, ఒకటి ఆటోమేటిక్ ఒకటి మాన్యువల్. ఇంకోటి వచ్చేటప్పటికి మనకి Toyota yaris ఒకటి ఉందండి 2018, టొయోటా ఇన్నోవా ఒకటి ఉందండి 2015 మోడల్. అలాగే ఈకో ఒకటి ఉందండి 5 సీటర్ ఏసీ మనకి 2020 మోడల్ 46,000 తిరిగిందండి. అది మన వీడియోలో ఇంకా పెట్టలేదు నేను, అది కూడా మన దగ్గర ఉంది. అది టీఎస్ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే అది కూడా చూసుకోవచ్చు. ఈ సైడ్ చూసుకున్నట్లయితే మనకి i20 2010 model ఒకటి ఉందండి. అలాగే మనకి హోండా సిటీ 2014 మోడల్ అండి. మనకి పోలో 2019 మోడల్ ఒకటి ఉంది, వెంటో 2018 మోడల్ ఒకటి ఉంది, ఆడి 2014 మోడల్ ఒకటి ఉందండి. ప్రజెంట్ ఈ కార్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో అది కాకుండా మనకి చాలా మంది ఏంటంటే వెస్ట్ బెంగాల్ నుంచి మళ్ళీ వెహికల్స్ ఎప్పుడు తెస్తారు ఏంటని అడుగుతున్నారు. వెళ్తానండి ఇప్పుడైతే మళ్ళీ వెస్ట్ బెంగాల్ అయితే ఇంకా వెళ్తాను. ఇంకా అంటే మనకి ఆల్రెడీ వెహికల్ ఒక 5 వరకు మన దగ్గర ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ వెహికల్స్ అయితే అయిపోతే మళ్ళీ నేను అయితే వెళ్తాను. ఈ మధ్యలో ఒక 5 డేస్లో అయితే నేను వెళ్ళడం జరుగుతుందండి. అంటే చాలామంది అడుగుతున్నారు మనకి వీడియోలో అవి చూసి కొద్దిగా ఆ వెహికల్ కావాలన్నా చూడాలంటున్నారు. అంటే డైరెక్ట్గా నేను అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటే కానీ చెప్పలేమండి. సో ఏంటంటే వీడియోలో ఏంటంటే మనకలా అందరూ చూపించరు, మనకి ఓన్లీ మీకు కారు చూపించేస్తారు, రేటు మాత్రమే చెప్తారు. బండి చాలా తక్కువ రేటు ఉందండి అని చెప్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వేరేగా రేట్లు ఉంటే బండి కూడా క్వాలిటీలు అన్నది చాలా చెక్ చేసుకోవాలి. మేము ఒక 40-50 వెహికల్ చెక్ చేసుకుంటే కానీ మనం ఒక 8-9 వెహికల్స్ అయితే తీసుకోలేమండి అక్కడ, ఎందుకంటే అంత అలా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వెస్ట్ బెంగాల్ అనేది మనకి చాలా అక్కడ మోసం చాలా ఎక్కువ చేస్తూ ఉంటారండి. అంటే అవన్నీ చూసుకొని తీసుకోవాలి. చాలామంది మన ఏరియా నుంచి కూడా చాలామంది వీడియోలు అయితే పెడుతున్నారు. సో మనం ఎక్కడ మీరు నా దగ్గరే కాదు ఎక్కడ తీసుకున్నా సరే మనకి అదర్ స్టేట్ బండి ఏది తీసుకున్నా సరే మనకి మీరు ఫస్ట్ మనకి వాళ్ళతో మనకి కన్ఫామ్గా మనం చెప్పాల్సింది ఏంటంటే మీరు కనుక మనకి ఇప్పుడు కమిషన్ బేస్ మీద మనకి కనుక అక్కడ కారు ఎవరైనా ఇప్పిస్తే కనుక టోటల్గా మనకి ఎన్ఓసి బాధ్యత కూడా మీరే తీసుకోవాలని వాళ్ళకి ముందే మీరు మాట్లాడుకోండి. ఎందుకంటే మనకి వెస్ట్ బెంగాల్లో కొన్ని కొన్ని ఎన్ఓసీ అయితే కొద్దిగా ఇబ్బంది ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది. లాస్ట్ టైం నేను వెహికల్స్ తెచ్చి సేల్ చేసినా కానీ లాస్ట్ టైం కూడా నాకు ఒకటి అయింది. ఎలా అంటే ఓనర్ మనకి కారు అమ్మిన తర్వాత ఆయనకి ఏదో అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చింది. మనం ఏమో కారు కస్టమర్కి సేల్ చేస్తాం, సేల్ చేసిన తర్వాత ఏమో మనకి వాళ్ళకి ఏంటంటే ఒక 30-40 డేస్ అయితే మనకు టైం పెడతాం. ఆ టైంలో మనకి ఎన్ఓసి అన్నది రాలేదు. సో కస్టమర్ కూడా 2 మంత్స్ అయితే వెయిట్ చేస్తారు, కానీ రాలేదు. ఆయనేమో ఓనర్ వచ్చి సైన్ పెడితే కానీ మనకి అక్కడ ఎన్ఓసి అవ్వట్లేదు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ నేను ఆయన దగ్గర రిటర్న్ మళ్ళీ కార్ తీసేసుకుని నేను వాళ్ళ మనీ వాళ్ళకి పే చేశాను. సో అలా మనకి ఇబ్బంది లేకుండా మీకు మీ దగ్గర మీకు వేరే వాళ్ళ చోట డీలర్ దగ్గర ఎవరిదైనా కార్ తీసుకుంటే మళ్ళీ రేపు పొద్దున్న మనకి ఎన్ఓసి రాకపోయినా ఏదన్నా వచ్చినా సరే టోటల్గా మళ్ళీ అలా రిటర్న్ మా కారు మీకు ఇచ్చేస్తాం, మళ్ళీ మా అమౌంట్ మాకు ఇచ్చేయాలి అని పూర్తిగా వాళ్ళతో అగ్రిమెంట్ కానీ లేకపోతే మనకి మాటల ముందే వాళ్ళకి చెప్పడం కానీ చెప్పి మీరు అయితే కారు తీసుకోండి. సో ఎందుకంటే మనకి 20,000 కమిషన్ వస్తుంది కదా అని చెప్పేసి మీరు వాళ్ళకి ఎవరన్నా వేరే వాళ్ళు ఇప్పించేసిన తర్వాత మనకి వాళ్ళు పక్కకు తప్పుకున్నారంటే ఎన్ఓసి బాధలను చాలా ఇబ్బంది అవుతుంది. సో పూర్తి రెస్పాన్సిబుల్ మీరు కారు ఎవరైతే మీకు అమ్ముతున్నారో, ఎవరైతే మధ్యలో కమిషన్ తీసుకుంటున్నారో వాళ్ళ ఎన్ఓసి బాధ్యత మొత్తం మీదే, మీరు మొత్తం మాకు తెచ్చివ్వాలని చెప్పేసి ముందే మాట్లాడుకుని అయితే తీసుకోండి. సో ఎందుకంటే మనకి బయట స్టేట్ వాళ్ళు ఏది తీసుకున్నా సరే మనకి మెయిన్ మనకి ఎన్ఓసి రావాలండి. ఎన్ఓసి వల్ల మనకి ఏమన్నా ఇంచుమించు ఎన్ఓసి రాకపోతే ఈ కారు అన్నది మీరు 10 లక్షలు పెట్టి కొనుక్కున్నా సరే మనం కనీసం 1,00,000 రూపాయలు కూడా మన దగ్గర ఎవరు కొనరు. సో అది మాత్రం మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనకి ఎన్ఓసి బాధ్యత అనేది ఒక లెటర్ రూపంలో ఏదైనా రాయించుకోండి. నేనైతే కంపల్సరీ నేను పూర్తి బాధ్యత నాదేనని చెప్పేసి నేను వీడియోలో నేను చెప్తాను. వాళ్ళకి నా దగ్గర కారు తీసుకున్న వాళ్ళకి లెటర్ కూడా రాసిస్తాను. సో అలా ప్రతి ఒక్కరి దగ్గర మీరు తీసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే చాలామందికి అయితే ఎన్ఓసీలే రాకపోవడం వల్ల నేను ఇంచుమించు ఒక నలుగురు ఐదుగురికి అయితే ఎన్ఓసీలు మళ్ళీ ఇప్పించడం జరిగింది. థర్డ్ పార్టీ యాప్లో వాళ్ళు కార్స్ అవి చూసి తీసేసుకున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఓన్లీ మనకి ఆర్సీలు అవి అయితే సబ్మిట్ చేశారు తప్ప ఎన్ఓసీలు అయితే వాళ్ళకి రావట్లేదు అని చెప్పేసి అంటే నా నెంబర్లు తీసుకుని నన్ను మళ్ళీ వాళ్ళు కాంటాక్ట్ అవుతే నేను వాళ్ళకి ఇప్పించడం కూడా జరిగింది. సో వాళ్ళు ఆల్రెడీ నేను వీడియోలు పెట్టొచ్చు కానీ ఏమేమి పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడ్డ వాళ్ళకి మళ్ళీ వేరేగా ఫీల్ అవుతారని చెప్పేసి వీడియోలు కూడా పెట్టించలేదు నేను. సో వీడియో కూడా వాళ్ళు చూస్తారు కాబట్టి ఇదైతే ఫేక్ అయితే ఏం కాదు. సో దాని విధంగా మీరు ఎక్కడైనా కారు బయట స్టేట్ వాళ్ళు ఏది తీసుకున్నా సరే పూర్తిగా మన వాళ్ళు అంటే మన సైడ్ వాళ్ళు ఎవరన్నా వాళ్ళ రెస్పాన్సిబుల్గా నేనున్నాను అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే తప్ప మీరు బయట వాళ్ళు అయితే తీసుకోవద్దు. ఎందుకంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి నేనైతే ఇక్కడ ఉంటాను. సపోజ్ మీరు ఏ ఏరియాలో మన కనీసం తిరుపతి, కడప, కర్నూలు ఈ ఏరియా నుంచి కూడా నా దగ్గరకు వచ్చి కార్లు తీసుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మనకి ఈ ఏరియాలో ఉంటాం కాబట్టి వాళ్ళ చుట్టాలో లేకపోతే ఎవరినైతే పంపించవచ్చు. అదే మీరు వెస్ట్ బెంగాల్, ఢిల్లీ అయితే మనకి అటువంటిది ఏమి ఉండదు. ఇన్స్ ఒకసారి మనం అక్కడ కారు బై చేసామంటే మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ మనకి కారు అక్కడే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు అసలు మనకి రెస్పాండ్ అన్నది ఏమి ఉండదు. మీకు నచ్చితే పట్టుకెళ్ళండి లేకపోతే మారండి వదిలేండి అని చెప్పేసి వాళ్ళ సమాధానం అలా ఉంటుంది. సో మీకు ఎక్కడైనా సరే కార్లు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. సో ఏంటంటే మనకి చాలామంది మధ్యలో మనకి 20,000 కమిషన్ వస్తుంది కదా, సో అక్కడ కూడా వాళ్ళు కార్లు అమ్మినప్పుడు వాళ్ళు కూడా కమిషన్ ఇస్తున్నారు కదా అని కమిషన్ బేస్లో చాలామంది అయితే మనకి ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నారు. సో ఇబ్బందులు ఉంటాయి. సో వాళ్ళ బిజినెస్ పోగొట్టాలని కాదు, నేను రెస్పాన్సిబుల్గా మనం తీసుకున్న వాళ్ళ దగ్గర అయితే తీసుకోవడం బెస్ట్. సో ఇలా నాకు చాలామంది మళ్ళీ ఇలాగ అయిందన్న నేను ఏం చేయాలి ఏంటని అడుగుతున్నారు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే నా ఫాలోవర్స్ కూడా నేను ముందుగా చెప్పాలి కాబట్టి మీకు అన్నది చెప్తున్నాను. సో ప్రజెంట్ అయితే కార్ అయితే బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మనం పెట్టే ప్రతి కారు కూడా నేను ముందే చెప్పేస్తున్నాను, ఏదైనా కంప్లైంట్ ఉన్నదా లేకపోతే లేదన్నది కూడా నేను పూర్తిగా చెప్తాను. ఎందుకంటే నాది ఇక్కడితో అయితే ఆగిపోకూడదు మన జర్నీ అన్నది వ్యాపారంలో. సో ఇంకా ముందుకెళ్ళాలి. మీ రిలేటివ్స్, మీ చుట్టాలంటే మీ ప్రతి ఒక్కరు మీ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే మనకి మీరు నా దగ్గర పంపించి కారు అక్కడ బెస్ట్ అని చెప్పేలా ఉండాలి తప్ప ఇక్కడతో ఆగిపోయేలా అయితే నేను చేయట్లేదు. సో నేను మీకు కాకపోతే వేరే వాళ్ళకి అమ్మొచ్చు, కానీ నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మనం ముందు నుంచి మనం చేసే బిజినెస్. సో అందువల్ల ఏంటంటే మనకి లాస్ట్ టైం నాకు ఎన్ఓసి ప్రాబ్లం వచ్చినా సరే అది నేనే రెస్పాన్సిబుల్ తీసుకున్నాను, మనీ వాళ్ళకి రిటర్న్ తిరిగి ఇచ్చేసాను, నా కార్ నేను తీసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ నాకు ఓనర్ వచ్చారు, సైన్ పెట్టేశారు, ఇప్పుడైతే అయిపోయింది. ఎన్ఓసి కూడా నాకు వేరే కస్టమర్కి అయితే ఇవ్వడం కూడా జరిగింది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి, కొంచెం మంది అయితే చెప్పరు. నేను ముందుగా మీకు ఏంటంటే వేరే కార్స్ ఏవి ఎక్కడైనా తీసుకుంటే మాత్రం ఇవన్నీ రెస్పాన్సిబుల్గా తీసుకుని అప్పుడు మీరు కార్ అంతా చూసుకుని చెక్ చేసుకుని అన్నీ తీసుకోండి. సో నా దగ్గరే కాదు, ఎక్కడ తీసుకున్నా సరే ముందు మీకు నా దగ్గర తీసుకున్నా సరే ఆ జాగ్రత్త అనేది కంపల్సరీ మనం చూసుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే మనం ఆ కార్ అనేది ఒక డ్రీమ్గా తీసుకుంటాం. మనం ఎక్కడి నుంచో మనకి ఆ డబ్బులు దాచుకునో లేకపోతే ఏదో ఒకటి చేసో మనం కార్ అనేది ఒక డ్రీమ్గా తీసుకుంటాం. అది తర్వాత మనం సిద్ధి షెడ్కి పంపించి లేకపోతే అంత మనం మనకి రోడ్డు మీద ఎక్కడ దూకున ఆగిపోతూ ఉంటే సో కారు మీద మనకి మొత్తం ఇంట్రెస్ట్ పోతుంది. సో అలా ఏం కాకుండా బెస్ట్ కార్స్ అయితే ఎక్కడన్నా అమ్ముతున్నారు, అక్కడైతే తీసుకోండి. సో మంచి మంచి కార్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.